భగవత్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. అక్క తల్లి చెల్లెలాత్మజ ఎక్కిన, అక్క తల్లి చెల్లెలాత్మజ ఎక్కిన పాను పెక్కంజనదు, పాను పెక్కంజనదు పద్మనయన పరమయోగికైన బలిమిని నింద్రియ గ్రామ, పరమయోగికైన బలిమిని నింద్రియ గ్రామమధిక బీడంగలుగన్ అధిక బీడంగలుగంజేయు. ఓ ఓ భావం: యయాతి తన భార్య దేవయానితో తన జీవితంలో చేసిన తప్పులను, ఇంద్రియాలను జయించటం ఎంత కష్టమో వివరిస్తాడు. ఈ సందర్భంలో ఈ పద్యం ద్వారా ఇంద్రియాలను జయించటం ఎంత ముఖ్యమో తెలియజేస్తాడు. పరమయోగికైనా సరే బలవంతములైన ఇంద్రియాలు కీడు కలిగిస్తాయి. అందుకే తల్లి కూతుళ్ళైనా సరే, అక్క చెల్లెండ్రైనా సరే వాళ్లతో కలిసి ఒకే పాన్పు మీద కూర్చోకూడదని చెప్తున్నారు. మరోసారి పద్యం పాడుకుందాము. అక్క తల్లి చెల్లెలాత్మజ ఎక్కిన పాను పెక్కంజనదు, అక్క తల్లి చెల్లెలాత్మజ ఎక్కిన పాను పెక్కంజనదు పద్మనయన పరమయోగికైన పరమయోగికైన బలిమిని నింద్రియ గ్రామ మదిక బేడంగలుగంజేయు, పరమయోగికైన బలిమినింద్రియం గ్రామమధిక పీడం గలుగంజేయు. ఓ ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.